హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను రవ్వ లడ్డూలు ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా బాగొచ్చింది. మీకు సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని 1 కప్ షుగర్ వేసుకుందాము. ఇందులోకి యాలక బుడ్లు 2 తీసుకుందాము. అట్లే వేసుకోవచ్చు, లేదంటే ఓపెన్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులోకి పావు కప్పు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ముంత మామిడి పప్పు ఇప్పుడు అంతటిని ఫ్రై చేసుకుందాము. సిమ్లో పెట్టుకోవాలా, లేదంటే మాడిపోతుంది. అంతని చూడండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఒక గిన్నెలోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు అంతటిని తీసుకుందాము. ఇప్పుడు ఎండు ద్రాక్ష, ఇప్పుడు అంతా ఏగిపోయింది. తీసుకుందాము ఒక బౌల్లోకి. తర్వాత తురుము పెట్టుకోండి, ఎండు కొబ్బరి వేసుకుందాము. నెయ్యిలో వేయించితే మంచి స్మెల్ ఉంటుంది.
ఇప్పుడు అది ఏగిపోయింది, తీసుకుందాం ఒక బౌల్లోకి. ఇప్పుడు రవ్వ, నేను రవ్వ 250 గ్రామ్స్ తీసుకున్నాను. అంతటిని బాగా గోల్డెన్ కలర్ వచ్చే మాదిరిగా ఫ్రై చేసుకున్నాము. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు వేగింది. ఇది వేగడానికి నాకు ఒక 50 మినిట్స్ పట్టింది. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనము కడాయిని కిందికి దించేద్దాము. కిందికి దించి అందులోకే కొబ్బరి వేసుకుందాము. వేయించి పెట్టుకోండి కొబ్బరి. ఇప్పుడు ముంత మామిడి పప్పు, ఎండు ద్రాక్ష, మనము షుగరు గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాము కదా పొడి, దాన్ని వేసుకుందాము. చూడండి, నేను కొద్దిగా వేసుకున్నాను. టేస్ట్ చూసి మనకి ఎంత షుగర్ కావాలో దాన్ని మనకి టేస్ట్కి తగ్గట్లు ఎంత షుగర్ కావాలో అంత వేసుకుందాము. చూడండి, నాకు తక్కువ అనిపించా, మిగిలిందంతా వేస్తా ఉన్నాను. చూడండి, నేను చిన్న కప్పులో పాలు తీసుకున్నాను. పాలని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకుందాము. చూడండి, ఇలా బాగా కలుపుకొని కలుపుకొని మనకి ఉంటకు రావాలి. చూడండి, ఇప్పుడు మనము ఉంట చేయడానికి కరెక్ట్గా ఉంది. ఇప్పుడు నేను పాలు వేసుకునేవంతా నేను ఉంటలు పెట్టుకున్నాను. ఇంకా మిగిలింది కదా, దాన్ని పాలు వేసుకొని ఇప్పుడు ఉంటలు పట్టుకుందాము. చూడండి, మిగిలిండే పాలు అంతా వేస్తా ఉన్నాను. చూసుకొని చూసుకొని వేసుకోండి.
ఇప్పుడు నాకు కరెక్ట్గా సరిపోయింది. నేను ఉంటలు పట్టుకుంటాను. చూడండి, అన్ని ఉంటలు పట్టేసినాను. చూడండి, ఇప్పుడు మన రవ్వ లడ్డూలు రెడీ అయిపోయినాయి. నేను ముంత మామిడి పప్పు వేయించి గార్నింగ్ కోసము వేసుకుంటున్నాను. చూడండి, గార్నిష్ చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు తుంచి చూపిస్తాను. చూడండి, ఎంత సాఫ్ట్గా బాగా వచ్చిండాయి రవ్వ లడ్డూలు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా చాలా సింపుల్ తరీకా కూడా. మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ రూపంలో చెప్పండి. మా రెసిపీ నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.